Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పెళ్ళంటే నూరేళ్ల పంట. కానీ కొంతమంది మహిళలకు తాలిబొట్టు ఉరితాడులా మారుతుంది. పెళ్ళైన కొంతకాలానికే అదనపు కట్న వేధింపులు మొదలై చివరకు ప్రాణాలు తీయడమో లేదంటే ఆత్మహత్యలు చేసుకోవడమో జరుగుతుంది. తల్లిదండ్రులు ఎంతో గారభంగా పెంచుతారు. అత్తింటి వాళ్ళు కోరినంత కట్నం ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి కూడా చేస్తారు. కట్ చేస్తే అత్తింటి వేధింపులు, భర్త టార్చర్ భరించలేక చాలామంది అమ్మాయిలు, పెళ్ళైనటువంటి పెళ్లి కుమార్తెలు తల్లిదండ్రులకు చెప్పుకోలేక పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడుతున్నారు. ఇలాంటి ఘటనే తమిళనాడు పరిధిలో జరిగింది. చివరిసారిగా తల్లిదండ్రులకు పంపిన ఆమె వాయిస్ మెసేజ్ ప్రతి ఒక్కరిని ఇప్పుడు కంటతడిని పెట్టిస్తుంది. ఈ విషాదగాథ ఎక్కడ జరిగింది, పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. తమిళనాడులోని తిరుపూర్లో నవవధువు ఆత్మహత్యకు పాల్పడిన కేసు సంచలనం రేపుతోంది. పెళ్లైన మూడు నెలలకే కొత్త పెళ్లి కూతురు ఆత్మహత్య చేసుకోవడానికి అత్తింటి వేధింపులే పోలీసుల కారణమని పోలీసుల దర్యాప్తులో తేలడంతో వివాహిత భర్త, అత్తమామలను పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే తమిళనాడు తిరుపూర్లో బట్టల వ్యాపారం చేస్తున్న అన్నాదురై కుమార్తె రితన్యకు కవిన్ కుమార్ అనే వ్యక్తితో ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఎంతో గ్రాండ్గా పెళ్లి జరిపించారు. పెళ్లి సమయంలో బంగారు ఆభరణాలు, డెబ్బై లక్షల విలువైన వోల్వో కారు కట్నంగా ఇచ్చారు. పెళ్లైన నెల రోజుల నుంచి రితన్యకు వరకట్న వేధింపులు స్టార్ట్ అయ్యాయి. భర్త, అతని తల్లిదండ్రులు అదనపు కట్నం కోసం శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నారని తన తల్లిదండ్రులతో చెప్పుకొని బాధపడింది. సరిగ్గా మూడు నెలల కిందటి వరకు తల్లిదండ్రులతో ఎంతో సంతోషంగా ఉన్న రితన్య పెళ్లి పేరుతో నరకంలోకి వచ్చినట్లు బాధపడింది. మంచి చదువు, గౌరవమైన కుటుంబం అన్నీ ఉన్నా భర్త పెట్టే హింస తట్టుకోలేకపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆడపిల్లంటే ఇంతేనా? తనలో తాను కుమిలిపోయి కుమిలిపోయింది. ఇటు అత్తింటి వేధింపులు భరించలేక, అటు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టలేక చావు ఒక్కటే తనకు పరిష్కారమని భావించింది. మొండాయిపాలెంలో ఒక ఆలయానికి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుండి బయలుదేరింది. మార్గ మధ్యలో కారు ఆపి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. రోడ్డు పక్కన చాలాసేపు ఆగి ఉన్న కారును గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు అందించారు. తనకు జరిగినటువంటి అన్యాయం గురించి ఎవరికీ చెప్పుకోలేక రితన్య ఇలా ఆత్మహత్య చేసుకుంది. తనిఖీ చేయగా రితన్య చనిపోయినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి ఆమె భర్త కవిన్ కుమార్, మామ ఈశ్వరమూర్తి, అత్త చిత్రాదేవులను అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రితన్య చావుకు కారకుడైన ఆమె భర్తను కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
రితన్య గురించి ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ మనసు కలిచివేస్తుంది. అమ్మాయి అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందేనా? అప్పటి వరకు తల్లిదండ్రుల వద్ద ఎంతో గారాబంగా బాధ్యతగా పెరిగినటువంటి యువతులు ఇలా వేరే నరక కూపంలోకి, పెళ్లి పేరుతో వేరే వాళ్ళ కుటుంబంలోకి వెళ్ళి తమ మీద ఉన్నటువంటి రైట్స్ అంతా వాళ్ళకి అప్పచెప్పి, సో ఇంకా ఎంత కట్నం ఇచ్చినా, ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో చూస్తే కోటి రూపాయల వరకు, దాదాపు ఎనిమిది వందల గ్రాముల వరకు బంగారు ఆభరణాలని కట్నంగా ఇచ్చారు. అంతేకాకుండా డెబ్బై లక్షల విలువ చేసే వోల్వో కారును కూడా గిఫ్ట్గా ఇచ్చారు. అయినా ఇక్కడ హత్యకు ఆత్మహత్యకు కారకుడైనటువంటి ఈ పెళ్లి కుమారుడికి సరిపోలేదు, వాళ్ళ అత్తింటి వారికి కూడా ఏమాత్రం సరిపోలేదు. ఇంకా డబ్బు కావాలి, ఇంకా అవసరమైన లక్షల రూపాయలు ఇంకా తీసుకొస్తేనే తమ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నువ్వు కూడా సంతోషంగా ఉంటుందంటూ భర్తతో పాటు అత్తమామలు కూడా వేధించసాగారు. ఇక్కడ రితన్య ఎపిసోడ్లో చూస్తే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎంతో గారాబంగా ఈ అమ్మాయిని పెంచారు. స్క్రీన్ మీద చూస్తుంటే ఎంతో చక్కగా ఉన్న రితన్య తాను కేవలం పెళ్ళైన రెండు నెలలకే ఆత్మహత్య చేసుకొని చనిపోతానని ఆ అమ్మాయికి తెలియదు. పెళ్లికి ముందు ఎంతో సంతోషంగా ఉంటుందని, సో మంచి కుటుంబంలోకి కోడలుగా పంపిస్తున్నామని అప్పటి వరకు ఎంతో గారాబంగా పెంచినటువంటి తమ బిడ్డ ఇక అత్తింటి వారిలో కూడా అంతే సంతోషంగా ఉంటుందని కోటి డెబ్బై లక్షల విలువ చేసే కట్న కానుకలు ఆ తల్లిదండ్రులు అందించారు. అయినా సరిపోనటువంటి ఆ భర్త, అత్తమామలు ఇంకా డబ్బు కావాలి, కట్నం కావాలి అంటూ వేధించసాగారు. ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గర ఎంతో సంతోషంగా పెరిగి అత్తింటి వారి దగ్గరకు వెళితే వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేక, బయట ఎవరికీ చెప్పుకోలేక, అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకున్న తల్లిదండ్రులకు ఇక్కడ తాను రాక్షసత్వాన్ని అనుభవిస్తున్నానని, సో బానిస బతుకును గడుపుతున్నానని, తనను రోజు వేధిస్తున్నారని, హింసిస్తున్నారని ఆ తల్లిదండ్రులకు జరుగుతున్నటువంటి విషయాన్ని చెప్పుకోలేక, ఒకవేళ చెప్పినా కూడా ఏముంది, ఆడపిల్లంటే తప్పదు, భర్త దగ్గర సర్దుకుపోవాలి, అత్తింటి వారిలో అనుకూలంగా ఉండాలి, వారింట్లో ఏమన్నా కూడా భరించాలి, ఇది జీవితం, ఆడపిల్లంతే ఇంతే తప్పదు, ఇవన్నీ ఆడపిల్ల జీవితంలో సాధారణమే, సర్వసాధారణమే అంటూ నచ్చ చెబుతారు. నేను ఎవరికీ చెప్పుకోలేను అమ్మా, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు నన్ను ప్రేమగా చూసుకున్నావు, నానా నన్ను ఎంతో బాధ్యతగా పెంచావు, మంచి చదువునిచ్చావు, మంచి జీవితాన్నిచ్చావు, ఇలా ఇరవై ఆరేళ్ల పాటు తనను కంటికి రెప్పలా కాపాడుకున్నావు, ఇక నేను ఈ బాధలు భరించలేను నాన్న, వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నా, ఇక నాకు మరణం ఒకటే శరణ్యం, అందుకే ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నా నాన్న అంటూ రితన్య వాళ్ళ తండ్రికి పెట్టినటువంటి వాట్సాప్ ఆడియో మెసేజ్ అందరినీ కూడా కలిచివేస్తుంది. ఆడపిల్లంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందేనా? పెళ్లి సమయంలో కట్న కానుకలు ఇవ్వాల్సిందేనా? తీరా అప్పటి వరకు అమ్మా నాన్నల దగ్గర ఎంతో గారాబంగా పెరిగిన ఇలాంటి ఆడబిడ్డలు వేరే ఇంటికి కోడలుగా, భార్యగా వెళితే వాళ్ళ కోరికల కోసం వాళ్ళ అత్యాశ కోసం కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు వరకట్నంగా ఇంకా ఇవ్వాల్సిందేనా? ఇవ్వకపోతే ఇలా టార్చర్ పెడతారా? టార్చర్ పెట్టి మరీ చివరకు ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తారా? ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు ఎక్కడో చోట మన దేశంలో జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేదంటే తెలంగాణ కావచ్చు, ఇలా ఏదో ఒక రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అప్పటి వరకు ఎంతో గారాబంగా పెంచిన ఆ తల్లిదండ్రులు రెండు కోట్ల విలువైనటువంటి కట్న కానుకలను అమ్మాయికి ఇచ్చి అత్తమామల దగ్గర సంతోషంగా ఉంటుంది, మంచి భర్తను ఇచ్చాము, మంచి అల్లుడు దొరికాడు అంటూ ఎంతో ఆనందపడిన ఆ తల్లిదండ్రులకు చివరకు ఇలా విగత జీవిగా మారిన కుమార్తెను చూసి బోరున విలపిస్తున్నారు. నిజంగా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ అమ్మాయిని ఒక్కసారి చూస్తే ఎంతో చక్కగా ఉంది, అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. సో ఇక తమ బిడ్డ గారాబంగా పెంచుకున్న తమ బిడ్డను గారాల పట్టి ఇకపై సంతోషంగా ఉంటుంది, ఒక మంచి కుటుంబానికి తాము వియంకులయ్యాము, ఒక మంచి అల్లుడు దొరికాడు, మంచి అత్తమామలు తమ బిడ్డకు దొరికారని ఎంతో సంతోషిస్తున్న ఆ కుటుంబానికి తమ బిడ్డ పడుతున్నటువంటి కష్టాలు తెలియక ఎంతో సంతోషంగా ఉంది అని భావించిన చనిపోయినటువంటి రితన్య తల్లిదండ్రులు భావించిన వారికి ఒక్కసారిగా తమ బిడ్డ విగత జీవిగా కనిపించడం, కారులో తమ బిడ్డ డెడ్ బాడీని చూసి షాక్ అయి బోరున విలపిస్తున్న ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి ఒకటే మాట చెప్పింది, నాన్న ఇప్పటి వరకు అమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు, చిన్నప్పటి నుండి నాకు కావాల్సిందల్లా ఇచ్చారు, చదివించారు, నేను కోరిందల్లా తెచ్చిపెట్టారు, కానీ పెళ్లి చేశారు, పెళ్లి చేసి మంచి భర్తనిచ్చారని మీరు భావించారు, కానీ అలా జరగలేదు. కోటి డెబ్బై లక్షల రూపాయలు విలువైన కట్న కానుకలు ఇచ్చారు, నేనెంతో సంతోషంగా ఉంటానని భావించారు, కానీ అది కనిపించలేదు. తన భర్తే తనకు యముడుగా మారాడు. తన భర్త తల్లిదండ్రులే నా చావుకు కారణమవుతున్నారు. ప్రతి ఆడపిల్ల పరిస్థితి ఇదేనా? అక్కడ పడుతున్నటువంటి వేదన, అక్కడ పడుతున్నటువంటి కష్టాలు, అత్తింటి వారు పెట్టే వేధింపులు తాళలేక భరించాల్సిందేనా? బయట సమాజానికి చెప్పినా, బంధువులకు చెప్పినా, కుటుంబ సభ్యులకు చెప్పినా ఆడపిల్ల జీవితం అంటే ఇంతే, చూసి చూడనట్టు పోవాలి. భర్త ఒక్కొక్కసారి తిడతాడు, కొడతాడు, అత్తమామలన్న సూటిపోటు మాటలను పట్టించుకోకూడదు, సర్దుకుపోతాలి అంటూ అందరూ కూడా ఇలాగే కదా నన్ను వారిస్తారు. మీకు చెప్పినా కూడా మీరు కూడా అలాగే చెబుతారేమో, అవి నేను వినలేను అమ్మా నాన్న. మీకు చెప్పుకోలేక, అక్కడ బతకలేక, ఆ వేధింపులు తాళలేక నాకు మరణం ఒక్కటే దిక్కు.
నిజంగా రితన్య బాధ వర్ణనాతీతం. ప్రతి ఆడబిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఇలా అత్తింటి వారికి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు పెడుతున్నటువంటి టార్చర్ తట్టుకోలేక ఇలా ఎంతోమంది వాళ్ళలో వాళ్ళలో నలిగిపోతూ కుమిలిపోతూ బయటకు చెప్పుకోలేక తల్లిదండ్రులకు తన గురించి చెప్తే వాళ్ళు ఇంకా వేదనకు గురవుతారు, వాళ్ళు ఇంకా బాధపడతారంటూ ఇలా ఎంతోమంది ఆడబిడ్డలు నరకాన్ని అనుభవిస్తున్నటువంటి ఉదంతాలు ఇలాంటి ఘటనతో మనం నిజమని అనుకోవాలి. సో మీరేమనుకుంటున్నారు రితన్య జీవితం గురించి? అప్పటి వరకు ఎంతో సంతోషంగా పెరిగిన రితన్య ఇరవై ఆరు సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకున్న ఆ తల్లిదండ్రులు కేవలం రెండు నెలల్లోనే రితన్య జీవితం మొత్తం తలకిందులుగా మారింది. ఎవరో ఇంటికి కోడలుగా పంపించారు, ఎవరో వ్యక్తికి భార్యగా పంపించారు. అప్పటి వరకు సంతోషంగా ఉంటారనుకున్న తనను ఒక్కసారిగా చావే దిక్కు, ఇక చనిపోవడమే శరణ్యం అనేలా మార్చిన ఈ అత్తమామల్ని ఏం చేయాలి? దాదాపు రెండు కోట్ల రూపాయలు కట్నం తీసుకొని గిఫ్ట్గా వోల్వో లాంటి లగ్జరీ కారు తీసుకొని చివరకు అయినా సరిపోక ఇంకా డబ్బు కావాలి, డబ్బు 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 అంటూ డబ్బు పిచ్చితో వేధింపులకు గురి చేసిన ఆ భర్తని ఏం చేయాలి? ఇలాంటి వారికి ఎలాంటి గుణపాఠం రావాలి? ఈ వీడియోని చూస్తున్న మీరేమంటారు? ఇలాంటి ఆడపిల్లల జీవితాలు ఇక మరణంతోనే ముగింపు పలకాల? ఆలోచించండి. ఇప్పటికైనా ఆడవారి మీద వేధింపులు గురి చేస్తున్న వాళ్ళు, కట్న కానుకలు కావాలంటూ పదే పదే హింసించేవాళ్ళు ఆలోచించండి. మీకు బిడ్డలు లేరా? మీకు ఇలాంటి ఆడపిల్లలే ఉంటే ఏం చేస్తారు? మీరేమనుకుంటున్నారో చూసే ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ మీ కామెంట్ని తెలియచేయండి.